Welcome to my channel. యువరాజ్ నీ తీసుకుని వచ్చి అసలు నిజాన్ని బయటపెట్టిన జగద్దాత్రి, వైజయంతి చెంప పగలగొట్టిన కౌశికి. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక జేడీ అయితే డాక్టర్ వేషంలో వెళ్ళి మొత్తానికి యువరాజ్ని అయితే పట్టుకుంటుంది. పట్టుకునేసరికి నాకు తెలుసు యువరాజ్, ఆ డెడ్ బాడీ నీది కాదు అని, ఇంకా నువ్వు ఎన్నో నాటకాలు ఆడుతున్నావని తెలుసు, ఇంకా నువ్వు మీనన్ కలిసి మాతో ఆడుకున్నావని తెలుసు, మా జాబ్స్ పోయేలాగా చేసి నువ్వు మీ ఇంట్లో వాళ్ళ చేత మమ్మల్ని టార్చర్ పెట్టిద్దామనుకున్నావు కదూ, నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టేస్తానని ఎలా అనుకుంటున్నావు? అస్సలు వదిలిపెట్టను, నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టను. ఎప్పుడైతే నీ డెడ్ బాడీ చూశానో అప్పుడే నాకు డౌట్ వచ్చింది, నువ్వు ఎలా అయినా సరే ఇదంతా చేస్తున్నావని అందరికీ ప్రూవ్ చేయాలనిపించింది. అందుకే నన్ను ఈ జాబ్ నుంచి తీసేసినా కూడా, మీరు నన్ను ఇంతలాగా టార్చర్ పెట్టినా కూడా నేను ఇలా ఎందుకు వచ్చానో తెలుసా? మిమ్మల్ని, మీ అందరి నిజ స్వరూపాన్ని బయట పెట్టాలని. నిన్ను పట్టుకొని నీ ఇంటికి తీసుకెళ్తాను ఇప్పుడు, అప్పుడు తెలుస్తుంది నీకు ఇంకా ఈ మీనానికి ఉన్న సంబంధాలు కూడా అని చెప్పి అనేసరికి యువరాజ్ కొంచెం భయపడిపోయి తనలో తానే అనుకుని, ఏంటి ఏం మాట్లాడుతున్నావు జడి, నువ్వు నన్ను ఇప్పుడు పట్టుకుంటే అంత ఈజీగా మొత్తం అయిపోతుంది అనుకుంటున్నావా? నువ్వు మీనన్ మనుషుల్ని టచ్ చేసినందుకే ఇదంతా జరిగింది. ఇప్పుడు నన్ను టచ్ చేసావని మీనానికి తెలిస్తే ఇక నీ జీవితం ఏమవుతుందో చూసుకో అనేసరికి, నా జీవితం ఏమవుతుంది అనేది నా చేతిలోనే ఉంది యువరాజ్, నువ్వు మాత్రం ఇప్పుడు నాతో పాటు ఇంటికి రా అని చెప్పి లాక్కెళ్ళిద్ది. మరోపక్క ఇక ఇంట్లో వాళ్ళందరూనేమో ఇక సాంగ్యానికి ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక వైజయంతి అయితే అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటా ఉంటుంది. అలా చూసుకుంటూ ఉండేసరికి నిష్కా ఉండదు. ఇదంతా కూడా నేనే హ్యాండిల్ చేయాలి, నిష్కా లేదనే విషయం ఇంట్లో వాళ్ళకి తెలియకూడదు అని చెప్పేసి వైజయంతి అయితే తనలో తానే అనుకుంటా ఉంటుంది. అనుకుంటూ ఉంటే ఇదంతా అప్పుడే కౌశికి చూసిద్ది. ఇదేంటి పిన్ని ఇలా బిహేవ్ చేస్తుంది, సొంత కొడుకు ఆ రోజు నా కొడుకు చనిపోయాడని చెప్పి అంతలాగా ఏడ్చి కుమిలిపోయింది, కానీ ఈ రోజేమో ఇలా మాట్లాడుతుంది ఏంటి, అసలు సాంగ్యానికి ఈవిడే ఏర్పాటు చేయడం ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు, అసలు పిన్ని ఎందుకు ఇలా చేస్తుందో అసలు తెలియట్లేదు, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అనిపిస్తుంది, ఖచ్చితంగా పిన్ని ఏదో ప్లాన్ చేస్తుందా, అసలు ఏమవుతుంది, తనని అబ్జర్వ్ చేయాలి అని చెప్పేసి ఇంకా కౌశికి అయితే తనలో తానే అనుకుని ఇక అప్పటి నుంచి వైజయంతిని కొంచెం ఫాలో అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ వస్తుంది. వైజయంతికి ఫోన్ వచ్చేసరికి ఇక ఎవరూ లేకుండా పక్కన చుట్టుపక్కల చూసి పక్కకెళ్ళిద్ది. పక్కకెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ నిష్కా చెప్పమ్మి ఏంది విషయం అని చెప్పి అనేసరికి, అత్తయ్య నేను పాస్పోర్ట్ ఆఫీస్కి వచ్చేసాను అత్తయ్య, ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ అయిపోయేలా ఉంది, అలాగే అక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి అనేసరికి, ఇక్కడ ఏ ప్రాబ్లం లేదమ్మి, ఇక్కడ నేను అంతా చూసుకుంటున్నాను, నువ్వేమీ వర్రీ అవ్వద్దు, అక్కడ నువ్వు అన్ని పనులు చూసుకొని రా, ఈ లోపు నేను సాంగ్యానికి ఏర్పాటు చేస్తున్నాను కదా, అందుకే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉన్నారు, ఇదంతా కూడా ఎవరికి తెలియదులే, నువ్వు కంగారు పడకు, రా ముందు మనం నువ్వైతే అనుకున్న పని చేసే అని చెప్పేసి ఫోన్ పెట్టేసిద్ది. ఇదంతా కూడా కౌశికి వినేసిద్ది. ఇదేంటి ఎవరితో మాట్లాడుతుంది, పాస్పోర్ట్ ఆఫీస్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, అసలు పిన్ ఎందుకు ఇలా ఉంది, అసలు పిన్ని ఇంతలా ధైర్యంగా ఉండడం ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఆ ఏం జరుగుతుంది అనేది నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక కౌశికి అయితే తనలో తానే అనుకుంటా ఉంటుంది. ఇక మరోపక్క సుధాకర్ ఏమో ఇక కుమిలిపోతూ ఉంటాడు. కుమిలిపోతూ ఉండేసరికి ఏంటి బాబాయ్ ఎందుకు అంత బాధపడుతున్నావు అనేసరికి, అదేంటమ్మా అలా అంటున్నావు, ఉన్న ఒక్కనగానొక్క కొడుకు, ఈ ఇంటికి వారసుడు వాడే, మరి వాడే ఈ ఇంటికి లేనప్పుడు, ఈ ఇంటికి దూరమైనప్పుడు, ప్రాణాలు వదిలి వెళ్ళిపోయినప్పుడు నేను ఇంకెంత బాధపడతాను. మరి ఇదంతా కూడా వాడి గురించే కదా, వాడి గురించి మనం ఎంత కష్టపడ్డాం, ఎన్ని రకాల పనులు చేశాం, ఎన్ని రకాల త్యాగాలు చేశాం, మరి ఇప్పుడు వాడే లేకపోతే ఇదంతా దేనికమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు సుధాకర్ అయితే. లేదులే బాబాయ్, ఎందుకో నాకు అన్ని రకాలుగాను కరెక్ట్ అనిపించట్లేదు, మీరేం బాధపడకండి, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి అనేసరికి సుధాకర్ ఏమో అలా బాధపడుతూ ఉంటే ఇంకప్పుడే జేడీ అయితే ఇంక యువరాజ్ని తీసుకుని ఇంటికి వచ్చింది. ఇదిగోండి మీ యువరాజ్ని అని చెప్పేసి లోపలికి ఇలా నెట్టేసింది. నెట్టేసరికి ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు యువరాజ్ని చూసి. ఇక వైజయంతి కూడా షాక్ అయిపోద్ది. ఇది మా అబ్బాయిని తీసుకొచ్చావేంటి అని చెప్పేసి ఇంక జేడీని అడుగుతుంది. అదేంటి మీ అబ్బాయిని తీసుకొచ్చారని అలా అడుగుతున్నారు, అసలు మీకు మీ అబ్బాయి బతుకున్నాడని మీకు తెలుసా? తినే యువరాజ్. ఇక యువరాజ్ బతికే ఉన్నాడని అందరికీ చెప్తున్నా కూడా వినిపించుకోకుండా కౌశికి గారు మీరు మా అనవసరంగా మా జాబ్స్ తీపిచ్చేశారు, మా మీద యాక్షన్ తీసుకునేలాగా చేశారు, కానీ యువరాజ్కి ఏం కాలేదు, ఆ మీనన్తో కలిసి ఈ యువరాజ్ నాటకాలు ఆడాడు, యువరాజ్ ఇంకా మీనన్ని తీసుకెళ్లిపోయిన తర్వాత మా ప్రమేయం లేకుండా తీసుకెళ్లిపోయాడు, అంతేకాకుండా ఇక ఈ ఆఫీస్ మా ఆఫీస్ అంతటినీ కూడా ధ్వంసం చేసి మా ఎంప్లాయీస్ని కూడా కొట్టాడు, మా ఆఫీసర్స్ని కూడా కొట్టి తీసుకెళ్లిపోయాడు. ఇక ఆ తర్వాత మీరేమో మా జాబ్స్ని పీకిచ్చేశారు, ఇక ఆ తర్వాత నేనేం చేయాలి? అందుకే యువరాజ్ నాకు బతికే ఉన్నాడా అనిపించింది, తన బాడీ చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది, అందుకే ఎలా అయినా సరే యువరాజ్ని మీ కళ్ళ ముందు నించోబెట్టాలనే నేను ఇంత సాహసానికి కూడుకున్నాను. ఇక మీరు ఎక్కడికి తప్పించుకోలేరు, మీరు మా మీద యాక్షన్ తీసుకునేలాగా చేశారు, కానీ ఇప్పుడు యువరాజ్ బతికే ఉన్నాడు, బతికుండి అందరి దగ్గరికి నాటకాలు ఆడుతున్నాడు, మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు కౌశికి గారు అనేసరికి ఇక మీ అబ్బాయే ఇదంతా కూడా తప్పు చేశాడు, అసలు ఇప్పుడు సమాధానం ఏం చెప్తారు సుధాకర్ గారు మీరు? మీ కొడుకు కలిసి ఇంకా మీనన్తో కలిసి నాటకాలు ఆడి వాడితో మాఫియాలో ఇంకా డీలింగ్స్ పెట్టుకున్నాడు, అదంతా నేను కనిపెడుతున్నానని చెప్పి ఇలా నేను కస్టడీలోకి తీసుకుంటే ఆ మీనన్ పేరు ఎక్కడికి బయటకు వచ్చేస్తుందో అని ఇక మీనన్నేమో ఇక యువరాజ్ని తీసుకుని వెళ్ళిపోయి ఇలా చంపేసినట్లుగా నాటకాలు ఆడాడు. ఇప్పుడు ఇదంతా కూడా చేసేసరికి యువరాజ్ ఏమో మళ్ళీ బయటకు వచ్చాడు. ఇప్పుడు ఆ డెడ్ బాడీస్ని కూడా కాల్ చేయడానికి హాస్పిటల్లోనే దొరికిపోయాడు. ఇప్పుడు మీరు దీని అంతటికీ ఏం సమాధానం చెప్తారు? నా మీద కేడీ మీద యాక్షన్ తీసుకున్నారు, ఇప్పుడు మరి దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? మిమ్మల్ని ఏ మీడియాకి తీసుకెళ్ళాలి చెప్పండి అని చెప్పి ఇంకా జేడీ అయితే గట్టిగా అడిగేసరికి కౌశికి అయితే షాక్ అయిపోతుంది. ఇక అప్పుడు వైజయంతి ఏమో నా కొడుకే తప్పు చేయడు, నా కొడుకే తప్పు చేయడు, నువ్వే అన్ని అబద్ధాలు ఆడుతున్నావు అని చెప్పి జేడీని అయితే నిందిస్తూ ఉంటుంది వైజయంతి. దాంతో ఇంకా కోపం వచ్చి కౌశికి అయితే వైజయంతి చెంప పగలు కొడుతుంది. పగలు కొట్టేటప్పటికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నన్నే కొట్టావా, అసలు నువ్వేమనుకుంటున్నావు నీకు ఏమైనా అర్థమవుతుందా అనేసరికి నోరు మూసేపింది. అసలు నేను నిన్నటి నుంచి గమనిస్తూనే ఉన్నాను, నువ్వు నిషిక కలిసి ఇద్దరు నాటకాలు ఆడుతున్నారా, మీ ఇద్దరికి యువరాజ్ బతికే ఉన్నాడని నాకు తెలుసు, తెలిసి కూడా ఇంతలాగా మమ్మల్ని మా ఎమోషన్స్తో ఆడుకుంటారా? యువరాజ్ బ్రతికే ఉన్నాడని మీకు తెలిసి మా మీద ఇలా నాటకాలు చేస్తున్నారా? అదేమో పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళిందే, ఆ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇక ఇదంతా కూడా ఇంకా యువరాజ్ని దాన్ని పంపించేద్దాం అనుకున్నారా? పంపించేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మమ్మల్ని నాటకాలు ఆడేసి ఇక జీవితాంతం యువరాజ్ చచ్చిపోయాడని చెప్పి అబద్ధాలు చెప్పి బతికేద్దాం అనుకున్నారా? ఇక ఆ తర్వాత యువరాజ్ని ఫారెన్ చెక్కిచ్చేసేలా చేసి జేడీకేడీల మీద ఇక యాక్షన్ తీసుకునేలాగా చేద్దాం అనుకున్నారు. ఆ ఇంట్లోనేమో సాంగ్యం ఏర్పాటు చేశారు. నేను అప్పుడే గమనించి ఉండాల్సింది. జగద్ధాత్రికి ఇంకా కేదార్కి సాంగ్యం ఏర్పాటు చేయడం మీద మీ అభిప్రాయం ఏంటో నాకు అప్పటికే అర్థం కాలేదు. నువ్వు నిషిక కలిసే ఇదంతా నిర్ణయం తీసుకున్నారు అంటే మీ ఇద్దరికి ముందే యువరాజ్ బతికే ఉన్నాడని తెలుసు అనమాట. ఇప్పుడు చెప్తున్నాను, యువరాజ్కి మీనన్కి సంబంధాలున్నాయని నేను నమ్ముతున్నాను. అందుకే జేడి ఇప్పుడే నీ ఆఫీస్ని ఇంకా కేడి ఇక మీ ఇద్దరి పోస్టింగ్స్ని మళ్ళీ ఇప్పిస్తాను. మీ ఇద్దరు ఇక కస్టడీలోకి తీసుకోండి. యువరాజ్ని కస్టడీలోకి తీసుకొని ఆ మీనన్కి యువరాజ్కి ఉన్న సంబంధాలన్నీ బయట పెట్టండి. వీడికి శిక్ష పడినా కూడా నాకు ఓకే. జీవితంలో వీడు ఇంకెప్పుడు తప్పు చేయకూడదు. అలా తప్పు చేయకూడదు అంటే వీడికి శిక్ష పడి తీరాల్సిందే. ఇంకా నీకు కేడీకి అన్యాయం చేశాను, నన్ను క్షమించు జేడి అని చెప్పేసి ఇంకా కౌశికి అయితే అసలు నిజాలు తెలుసుకుంటుంది. ఇక సుధాకర్ కూడా అదే మాట అంటాడు. అవునమ్మా, ఇప్పటి వరకు మేమే మిమ్మల్ని తప్పుగా అనుకున్నాము, కానీ ఈ చెత్త విధవ అసలు చచ్చిపోలేదుగా, చచ్చిపోకుండా చనిపోయానని చెప్పి నాటకాలు ఆడాడు, మమ్మల్ని ఎంత మానసిక క్షోభకు గురి చేశాడు, వీడిని అంత ఈజీగా వదిలిపెట్టకూడదమ్మా అని చెప్పేసి ఇంకా అలా సుధాకర్ కూడా అనడంతో జేడీకేడీ ఇంకా యాక్షన్లోకి దిగుతారు. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది, ఇలాగే జరుగుతుంది. కానీ మీకు అనిపిస్తే ఖచ్చితంగా మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్.